ముందుగా నా పరిచయం. నా పేరు Battula Ramesh Babu. కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. ఇది రాముల వారి రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తు ముద్దలాడదరా అనే పాట ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో చాలా పాపులర్ అయింది. ఈ పాట నేను పాడదలిచాను. ముందుగా రామాలాలి నిత్య కోమలాలి రామ లక్ష్మణ దశరథ తనయ తనయాలాలి రామాలాలి నిత్య కోమలాలి రామ లక్ష్మణ దశరథ తనయ తనయాలాలి జో జో జుకుంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగు పూలు తేవే చందమామ రావే జాబిల్లి రావే. గ్రామ పల్లె సీమల్లో ప్రతినిత్యము పాడుకునే పల్లె జానపద పాటలు. ఈ గోవకు చెందినదే రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. ఇది ఒక భజన పాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఇది బాగా ప్రాచుర్యం పొందింది. అదేవిధంగా నేను పుట్టి పెరిగింది తెలంగాణ భద్రాచలం, తెలంగాణ భద్రాచలం భద్రాద్రి జిల్లా, తెలంగాణ రాష్ట్రం భద్రాచలం కొత్తగూడెం జిల్లా, మరి తెలంగాణ ప్రాంతంలో పుట్టాను. అక్కడ కూడా ఒక అపురూపమైన పాట ఉంది. ఆ పాట నేను పూర్తిగా పాడలేను, ఒక లైన్ మటుకు నేను గుర్తు చేయగలను. ఒక్కేసి పువ్వేసి చందమామ, రెండేసి పువ్వేసి చందమామ, మూడేసి పువ్వేసి చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ. ఇది బతుకమ్మల పండగ, దసరా అప్పుడు బతుకమ్మల పండగప్పుడు నా తెలంగాణ సోదరి సోదరులందరూ ఈ పాట, తెలంగాణ మహిళామ తల్లులందరూ బతుకమ్మని మరి తులసి మొక్క నాటి బతుకమ్మలు పేర్చి ఆ బతుకమ్మలన్నీ కూడా రౌండ్గా పెట్టి ఆ గ్రామంలో ఉన్న మహిళామ తల్లులందరూ కూడా ఈ బతుకమ్మ పాట పాడతారు. బతుకమ్మ పాటలు ఎన్ని పాటలు ఉన్నా సరే ఈ పాట పాడినప్పుడు ఒళ్ళు పులకరిస్తుంది. నాకు పూర్తిగా రాదు, ఒక లైన్ మట్టుకు చెప్తా, అందరికి గుర్తుండదు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఒకటేసి పువ్వేసి బతుకమ్మ, రెండేసి పువ్వేసి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని ఈ పాట ఈ పల్లవితో కొనసాగుతుంది. మరి ఇటువంటి పల్లె గీతాలు ఎన్నో మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్నాయి. అవి మట్టికి మనం సాహిత్యపరంగా బయటికి తీస్తే ప్రపంచ దేశాల్లోనే ఆ పాటలు ప్రపంచాన్నే ఒక ఉర్రూతలూగిస్తాయి. ఒక మహనీయుడు పాడిన పాటే రఘుపతి రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా. రాగయుక్తంగా నేను పాడలేకపోవచ్చు, దయచేసి క్షమించగలరు. నా ప్రయత్నం నేను చేస్తా. రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, రఘుపతి తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని ఆరగించగా రారా, అల్లరి చేయక మాని ఆరగించగా రారా, రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కోసల రామారారా, కోసల రామారారా, కోసల రామారారా. ఈ పాట నా చిన్ననాటి బాల్యాన్ని గుర్తు చేస్తుంది. ఎందుకంటే శ్రీరామనవమి పట్టాభిషేకం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జిల్లాలో భద్రాచలం, కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరుగుతుంది రంగరంగ వైభవంగా. అలాగే ముక్కోటి ఏకాదశి తెలంగాణ భద్రాచలం, కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి జరుగుతుంది. మా చిన్నతనంలో మాకు చర్ల నుంచి భద్రాచలం సుమారుగా 55 కిలోమీటర్లు. మేము 10th చదివేటప్పుడు సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం, 8th 9th 10th చదివేటప్పుడు. మరి ఈ పాట ఎంతో మాధుర్యంగా ఆయన పాడటం జరిగింది. రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తు ముద్దులాడెదరా, మనస్సును మల్లెలు కట్టి మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. ఈ పదాలు ఎంత ఆత్మీయంగా ఉన్నాయి అంటే, మేము సైకిల్ తొక్కుకుంటా మేము రాముడిని కొలిసామండి. రాముడు అంటే మా కులవేలుపు, పొరుగిరి క్షత్రియ పెరుకు కుల సూర్యవంశం అంటారు. రాముడు మా కులవేల్పు. మా పెరుకు కుల పొరుగిరి క్షత్రియులో కళ్యాణం జరిగినా ఏ జరిగినా పట్టాభిషేక రాముడి యొక్క పటాన్ని పెట్టే వివాహ మహోత్సవం చేస్తారు. రాముడంటే అంత సెంటిమెంటు, రాముడంటే అంత ప్రేమ. ఆ బాల్యంలో మేము 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి చదువుతున్నప్పుడు 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న భద్రాచలం రాముల వారు శ్రీరామనవమికి ముక్కోటి ఏకాదశికి, ముక్కోటి ఏకాదశి అంటే చలి ఎక్కువగా ఉంటుంది. ఆ చలిలో కూడా సైకిల్ తొక్కుని మరి ఎండలో, మరి శ్రీరామనవమి అంటే ఎండాకాలం వస్తుంది ఏప్రిల్ నెలలో, ఆ ఎండలో కూడా వెళ్ళి ఆ కళ్యాణం చూసి ఆ యొక్క ఇది రామరసం, ఆ బెల్లం పానకం అది అంటారు చూడు, రామరసం బెల్లం పానకం అది తాగి చక్కగా శ్రీరామనవమి చూసి వచ్చేవాళ్ళం. భద్రాచలం కొత్తగూడెం, భద్రాచలం తెలంగాణ భద్రాచలం కొత్తగూడెం జిల్లా వారందరికీ కూడా ఏ మతమన్నా కానివ్వండి, ఏ కులమన్నా కానివ్వండి, ఏ అభిప్రాయ భేదాలు వేరే విధంగా ఉన్నా, ఎన్ని తేడాలున్నా, ఎన్ని భేదాలున్నా రాముడంటే భద్రాచలం జిల్లా వారికి సెంటిమెంట్.
మరి నేను పుట్టింది, నేను పెరిగింది భద్రాచలం. అందుకని ఈ పాట పాడేటప్పుడు కూడా నా చిన్ననాటి బాల్యం మరలా గుర్తుకొస్తుంది. కొద్ది భావోద్రేకానికి గురయ్యా. చిన్నప్పుడు మేము సైకిల్ మీద తొక్కుంటూ వెళ్ళటం, మరి సైకిల్ పంచర్ పడితే మళ్ళీ కొంత దూరం తోసుకుంటూ వెళ్ళటం. 55 కిలోమీటర్లు చర్ల మండలం, చర్ల గ్రామం నుంచి భద్రాచలం 55 కిలోమీటర్లు. మేము 10వ తరగతి వరకు కూడా శ్రీరామనవమికి ముక్కోటి ఏకాదశి అంటే బాగా చలి ఉంటుంది. శ్రీరామనవమి నాటికి ఏప్రిల్ కాబట్టి మంచి ఎండలు. ఆ ఎండల్లో కూడా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి సైకిల్ తొక్కుకొని వెళ్ళి ముక్కోటి ఏకాదశి, అసలు రాముల వారి కళ్యాణం మేము చూసేవాళ్ళం. అవన్నీ మాకు గుర్తుకొస్తున్నాయి ఈ పాట విన్నప్పుడు. ఈ పాట విన్నప్పుడు ఎందుకు గుర్తుకొస్తున్నాయి అంటే దీనికి ఒక కారణం ఉంది. ఈ పాటలో చాలా మీనింగ్ ఉంది. రఘుకుల తిలక రారా, నిన్ను ఎత్తు ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్ను ఎత్తు ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం. నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం. మెడలో మాలలు కట్టి, సారీ, కొద్ది భావోద్రేకానికి గురవుతున్నా. మెడలో మాలలు కట్టి నీ మెడలో వేసెద రారా. మెడలో మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుపతి తిలక రారా, నిన్ను ఎత్తు ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని ఆరగించగా రారా. అల్లరి చేయక మాని ఆరగించగా రారా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మేము చర్ల నుంచి 55 కిలోమీటర్లు శ్రీరామనవమికి వెళ్తున్నామంటే ఇంట్లో సైకిల్ ఇవ్వరు, వెళ్ళనివ్వరు. మేము ఇంట్లో చెప్పనీయకుండా అల్లరి అల్లరి చేస్తూ, సందడి చేస్తూ మా ఫ్రెండ్స్ అందరము 55 కిలోమీటర్లు చర్ల నుంచి భద్రాచలం తొక్కుకుంటూ ముక్కోటి ఏకాదశి, బాగా చలి, ఎండాకాలం, శ్రీరామనవమి, అలా వెళ్ళేవాళ్ళం. ఇవన్నీ మాకు గుర్తుకొస్తున్నాయి ఈ పాట విన్నప్పుడు. అల్లరి చేయక మాని ఆరగించగా రారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరా. అల్లరి చేయక మాని ఆరగించగా రారా, రఘుకుల తిలక రారా, నిన్ను ఎత్తు ముద్దులాడెదరా.
బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. బుగ్గన చుక్కను పెట్టి, ఇక్కడేముంది? బుగ్గన చుక్కను పెట్టి నీ కనులో కాటుక పెట్టి. పెళ్లి కొడుకుని చేసినప్పుడు ఏం చేస్తాం? బుగ్గ చుక్కుడు పెడతాం, కంటు కాటుక పెడతాం. మనసును మాలగా చేసి మేము 55 కిలోమీటర్లు చర్ల నుంచి భద్రాచలం శ్రీరామనవమికి ముక్కోటి దశకి భద్రాచలం రాముల వారి గుడికి వెళ్ళేటప్పుడు మేము మనసుని, పేదోళ్ళం, మా దగ్గరే ఉంటాయి, బస్ ఛార్జీ లేక సైకిల్ తొక్కుకుంటూ 55 కిలోమీటర్లు భద్రాచలం వెళ్ళేవాళ్ళం. మరి మేము కొబ్బరికాయ కొట్టేవాళ్ళం కాదు, పళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళం కాదు. మా మనసునే మాలగ చేసి, మనసుని మాలగ చేసి శ్రీరామచంద్రుడికి మెడలో మాలగ వేసేవాళ్ళం. పేద విద్యార్థులం, ఇంట్లో డబ్బులు ఎవరని చెప్పా చేయకుండా సైకిల్ తొక్కుకుంటూ 55 కిలోమీటర్లు భద్రాచలం శ్రీరామనవమికి వెళితే, ముక్కోటి ఏకాదశికి వెళ్తే మా నాన్న కొత్తగా కొనుక్కున్నాడు సైకిల్. ఇంటికి వచ్చిన చితకదన్నాడు, "యారా, సైకిల్ తొక్కితే తీసుకెళ్తే తీసుకెళ్ళావు, కనీసం నువ్వు ముక్కోటి ఏకాదశికి భద్రాచలం వెళ్తున్నావు అని చెప్పలేదేమారా? 55 కిలోమీటర్లు ఎలా తొక్కుంటూ వెళ్ళావు సల్లో" అని నన్ను చితక కొట్టాడు మా నాన్న. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము కొబ్బరికాయ కొట్టలేదు, అరటి పండ్లు తీసుకెళ్ళలేదు, మరి తాంబూలం ఒక్క తమలపాకులు అంటారు ఏమీ తీసుకెళ్ళలేదు. 55 కిలోమీటర్లు చర్ల నుంచి భద్రాచలం 55 కిలోమీటర్లు, 55 కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాం. మరి మేము రాముల వారికి ఏం తీసుకెళ్ళాం? బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, మనసును మాలగ చేసి నీ వెదలో వేసెదరారా, నీ మెడలో వేసెదరారా. అంతే, మాకేం లేవు. అసలు భద్రాచలం వెళ్ళటమే, సైకిల్ తొక్కి వెళ్ళటమే పెద్ద గగనం, అది తల్లిదండ్రులకు తెలవకుండా. అందుకనే మా మనసునే మాలగ చేసి నీ మెడలో వేసేవాళ్ళం. పేద విద్యార్థులం, కొబ్బరికాయ కొనటానికి, అరటి పండ్లు కొనటానికి కనీసం మేము ఆ చర్ల నుంచి 55 కిలోమీటర్లు భద్రాచలం వెళ్తూ కూడా కనీసం ఇడ్లీ కొనుక్కోవటానికి, ఒక చాక్లెట్ కొనుక్కోవటానికి, ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కోవటానికి కూడా మాలో డబ్బులు లేవు. మా ఫ్రెండ్స్ ఈశ్వర్, విశ్వనాథం, అలవాల మురళి, అలాగే ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా గుర్తుకు రావట్లేదు. మరి మేమందరం కూడా రూపాయి రూపాయి బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కోవడం, 55 కిలోమీటర్లు తొక్కడం, అక్కడ మంచినీళ్ళు తాగడం, అలా భద్రాచలం వెళ్ళేవాళ్ళం. మరి రాముల వారికి ఏమి ఇచ్చేవాళ్ళం? మరొకసారి, బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. అలా అంత పవిత్రంగా ఉండి ఆకలిని తట్టుకుంటూ మేము భద్రాచలం వెళ్ళేవాళ్ళం. అదే మాకు వైకుంఠం, అదే కాశీ, అదే విహారయాత్రగా అనుకునే వాళ్ళం. అంత ఆధ్యాత్మికంగా 10వ తరగతి చదివేంతవరకు కూడా మేము చర్ల నుంచి భద్రాచలం 55 కిలోమీటర్లు భద్రాచలం రాముల వారి ముక్కోటి ఏకాదశి శ్రీరామనవమిని సందర్శించేవాళ్ళం. రఘుకుల తిలకారారా నిన్ను ఎతు ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్ను ఎతు ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. ఈ విధంగా మేము భద్రాచలం రాముల వారిని సందర్శించేవాళ్ళం. ఏమండి?